ఐపీఎల్ చరిత్రలో పంజాబ్ కింగ్స్ అత్యల్ప స్కోరును కాపాడుకుంది. మంగళవారం ముల్లాన్పూర్లోని మహారాజా యాదవీంద్ర సింగ్ స్టేడియంలో పంజాబ్ బ్యాటింగ్ ఎంచుకొని నూట పదకొండు పరుగులు మాత్రమే చేయగలిగింది. సమాధానంగా kkr తొంభై ఐదు పరుగులకు ఆలౌట్ అయింది. పంజాబ్కు చెందిన yuzvendra chahal నాలుగు వికెట్లు తీసి మ్యాచ్ను మలుపు తిప్పాడు. కోల్కతా నైట్ రైడర్స్ జట్టుకు ఘోర పరాజయం ఎదురైంది. పంజాబ్ కింగ్స్తో జరిగిన ఈ మ్యాచ్ని kkr ఎప్పటికీ మర్చిపోలేదు. kkr లక్ష్యం కేవలం నూట పన్నెండు పరుగులే. పంజాబ్ కింగ్స్ స్పిన్నర్లు yuzvendra chahal, మార్కో జాన్సన్ ముందు kkr జట్టు నిలబడలేకపోయింది. నూట పన్నెండు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో kkr జట్టు కేవలం తొంభై ఐదు పరుగులకే కుప్పకూలింది. కేకేఆర్కు భారీ షాక్ yuzvendra chahal అందించాడు. అతను నాలుగు ఓవర్లలో ఇరవై ఎనిమిది పరుగులు ఇచ్చి నాలుగు వికెట్లు పడగొట్టాడు. మార్కో జాన్సన్ కూడా కేవలం పదిహేడు పరుగులకు మూడు వికెట్లు పడగొట్టాడు. బార్ట్లెట్, అర్షదీప్, గ్లెన్ మ్యాక్స్వెల్ తలా ఒకటి పడగొట్టారు. కేకేఆర్పై నూట పదకొండు పరుగుల స్కోర్ని కాపాడుకుని పంజాబ్ కింగ్స్ చరిత్ర సృష్టించింది. ఐపీఎల్లో అత్యల్ప స్కోరుని డిఫెండ్ చేసిన జట్టుగా నిలిచింది. కోల్కతా జట్టు ముందు ఉన్న టార్గెట్ చాలా చిన్నది. అయితే ముల్లాన్పూర్ పిచ్ అంతా సులభం కాదు. kkr ఓపెనర్లు రెండు ఓవర్ల లోపే అవుట్ అయ్యారు. మొదట నరైన్ బౌల్ట్ అయ్యాడు. ఆ తర్వాత డికాక్ అవుట్ అయ్యాడు. ఆ తర్వాత అంగ్రిష్ రఘువంశీ, కెప్టెన్ రహానే ఇన్నింగ్స్ బాధ్యతలు స్వీకరించారు. ఇద్దరు కేకేఆర్ను యాభై పరుగులు దాటించారు. ఈ క్రమంలో పంజాబ్ జట్టు ఓడిపోతుందని అనిపించింది. కానీ ఆ సమయంలో yuzvendra chahal ఓ అద్భుతం చేశాడు. చాహల్ మొదట కోల్కతా కెప్టెన్ అజింక్య రహానేను ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేశాడు. ఆ తర్వాత అంగ్రిష్ రఘువంశీ కూడా చాహల్ బాధితుడు అయ్యాడు. ఇరవై ఎనిమిది బంతుల్లో ముప్పై ఏడు పరుగులు చేసి అవుట్ అయ్యాడు. గ్లెన్ మ్యాక్స్వెల్ వెంకటేష్ అయ్యర్ను ఎల్బీడబ్ల్యూగా అవుట్ చేసి మొత్తం మ్యాచ్కు తెరదించారు. పన్నెండో ఓవర్లో చాహల్ వరుసగా రెండు బంతుల్లో రెండు వికెట్లు తీసి కేకేఆర్కు బిగ్ షాక్ ఇచ్చాడు. మొదట అతను రింకు సింగ్ను స్టంప్ అవుట్ చేశాడు. ఆ తర్వాత బంతికే అతను రమన్దీప్ సింగ్ వికెట్ తీసుకున్నాడు. అతనికి మార్కో జాన్సన్, అర్షదీప్ సింగ్ కూడా మంచి మద్దతు లభించింది. చాహల్ తన చివరి ఓవర్లో రస్సెల్ను పదహారు పరుగులు చేయగా అర్షదీప్, వైభవ్ అరోరాను మార్కో జాన్సన్ రస్సెల్ను అవుట్ చేసి పంజాబ్కు అద్భుత విజయాన్ని అందించాడు. పంజాబ్ కింగ్స్ బ్యాటింగ్ కూడా విఫలమైంది. ప్రియాంశ్ ఆర్య పన్నెండు బంతుల్లో ఇరవై రెండు పరుగులు, ప్రభు సిమ్రాన్ సింగ్ పదిహేను బంతుల్లో ముప్పై పరుగులు చేసి జట్టుకు మంచి ఆరంభాన్ని ఇచ్చారు. కానీ ఆ తర్వాత పంజాబ్కు బ్యాట్ టైం మొదలైంది. హర్షిత్ రాణా పంజాబ్ టాప్ త్రీ బ్యాట్స్మెన్లతో వ్యవహరించాడు. కెప్టెన్ శ్రేయస్ అయ్యర్ జీరో పరుగులతో అవుట్ అయ్యాడు. జోష్ ఇంగ్లీష్ కేవలం రెండు పరుగులకి మాత్రమే చేయగలిగాడు. నెహల్ వధేరా పది పరుగులు చేయగా మ్యాక్స్వెల్ మళ్లీ విఫలమయ్యాడు. కేవలం ఏడు పరుగులు మాత్రమే చేయగలిగాడు. ఇంపాక్ట్ ప్లేయర్ సూర్యాంశ్ షెడ్జే నాలుగు పరుగులు చేసిన తర్వాత అవుట్ అయ్యాడు. శశాంక్ సింగ్ పద్దెనిమిది పరుగులు, బార్ట్లెట్ పదకొండు పరుగులు చేసి జట్టును నూట పదకొండు పరుగులకు చేర్చారు. ఈ స్కోరు చిన్నదే అయినప్పటికీ పంజాబ్ బౌలర్లు అద్భుతంగా రాణించి అసాధ్యాన్ని సుసాధ్యంగా మార్చారు.